మరో 15 సంవత్సరాల పాటు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి కలిసే ఉంటుంది. నెక్స్ట్ 15 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానివ్వనే రానివ్వను అని అసెంబ్లీ వేదిక మీద నుండి జనసేన అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కూడా అయినటువంటి ఆ నాయకుడు చేసిన కామెంట్స్ ఏవైతే ఉంటాయో దీని మీద వేరే పార్టీల కథ పక్కన పెడితే జనసేన పార్టీ నుండే తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. కారణం ఏంటి? మరో 15 సంవత్సరాలు వైసీపీని అధికారంలోకి రానివ్వను అని జనసేన చెబితే, జనసేన అధ్యక్షులు చెబితే, ఆయన టీడీపీతో కలిసి ఉంటేనే ఆ పని చేయగలను అని చెప్పి ఆయన నమ్ముతూ ఉన్నారు. ఒంటరిగా అంటే ఇంపాసిబుల్. మొన్న 11 సీట్లకే పరిమితమైనప్పుడు వైసీపీ ఓటు బ్యాంకు 40% ఉంది. ఈ 9 నెలల్లోనే కూటమి తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకుంది. 40%కి 0.1% కూడా వైసీపీ ఓటు బ్యాంకును తగ్గించలేరు వీళ్ళు ఖచ్చితంగా, అది అందరికీ తెలుసు. అదేమైనా పెరగడమే ఉంటుంది. 40% అంతకుమించి ఎక్కువ ఓటు బ్యాంకు ఉన్న వైసీపీని కనీసం 6 నుంచి 7% ఓటు బ్యాంకు కూడా లేనటువంటి జనసేన అధికారంలోకి రానియ్యను అన్న ప్రగల్భాలు అది అంత వాస్తవానికి దగ్గరగా ఉండవు. కానీ ఆయన ఉద్దేశం ఏంటి? టీడీపీతో కలిసే ఉంటాను, టీడీపీతో కలిసే ఉంటాను కాబట్టి మేమందరం మూకుమ్మడిగా వాళ్ళని అధికారంలోకి రానివ్వము అనేది ఆయన స్టేట్మెంట్. ఇక్కడే జనసేన పార్టీ నేతల అసంతృప్తి ఏంటి అంటే, ఆ పార్టీ క్యాడర్ అంటే ఏంటి, నెక్స్ట్ 15 ఏళ్ళు కలిసే ఉంటాం. అంతకుముందు ఏమన్నారు, నెక్స్ట్ 10 ఏళ్ళు చంద్రబాబు గారి సీఎంగా ఉంటారు అన్నారు. అంటే ఇప్పుడు జనసేన క్యాడర్ ఏంటి, నెక్స్ట్ 10-15 ఏళ్ళు చంద్రబాబు గారిను లేకపోతే టీడీపీ వాళ్ళను లోకేష్ గారిను ముఖ్యమంత్రి చేయడం కోసం మేము జెండాలు మోయాలా, మీరైతే నాయకుడిగా ఎదగరా, మీకైతే ఇంకా నాయకత్వం అక్కర్లేదా, మీరు ఒకరిని అధికారంలోకి రానియకూడదు, మరొకరిని అధికారంలో ఉంచాలి, దీనికోసమే మీరు పనిచేస్తుంటే మేము కూడా దానికోసమే పనిచేయాలా అని చెప్పి కాసింత సెన్స్ ఉన్నటువంటి జనసేన సానుభూతి పరుల అకౌంట్ల నుంచి ఇటువంటి పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ 10 ఏళ్ళు 15 ఏళ్ళు అని మాట్లాడుతూ ఉన్నారు అంటే చంద్రబాబు గారి తర్వాత లోకేష్ గారి నాయకత్వానికి కూడా ఈయన మద్దతు పలుకుతూ ఉన్నట్లే. ఆ దిశగా ఆయనకు ఎవరైతే కులాభిమానము, సినిమా అభిమానము, మిగతా సిద్ధాంతాలు ఏంటి, ఆయన పనితీరు ఏంటి, ఆయన జెండా ఏంటి, ఆయన అజెండా ఏంటి, ఆయన కమిట్మెంట్ ఏంటి, రాజకీయాల్లో ఆయన నైతికత ఏంటి, ఇవన్నీ సంబంధం లేకుండా కులాభిమానంతోనూ సినిమా అభిమానంతోనూ ఎవరైనా ఆయన అభిమానించే క్యాడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని నేను ముందే ప్రిపేర్ చేసి పెడుతూ ఉన్నారని దాని అర్థం. ముందే ప్రిపేర్ చేసి పెడుతూ ఉన్నారు. ఎవరైనా కనుక నేను నాయకుడు కావాలి, నేను రాష్ట్రానికి కీలకం కావాలి, నా పార్టీ కీలకం కావాలి, ఇలా ఉంటుంది. అలా లేకుండా అదిగో మరో పార్టీ కోసమే పనిచేస్తా, మరో పార్టీని అధికారంలోకి ఉంచుతా, మరొకరిని రానివ్వను అని ఈ దిశగా చేస్తే ఇంకా జనసేన క్యాడర్ ఏంటి? టీడీపీ నాయకత్వం కోసం పనిచేసుకుంటూ ఉండడమే. దానికోసం ఇప్పుడు డైరెక్ట్గా ఈయన కోసం పనిచేయడం ఎందుకు? వాళ్ళు నేరుగా టీడీపీకే పనిచేసుకోవచ్చు కదా. నాయకుడిగా ఈయన ఎదగడం ఇష్టం లేనప్పుడు, నాయకుడిగా ఏమంటారు ఈయన పై స్థాయికి వెళ్ళడం ఈయనకి ఇష్టం లేకపోతే జనసేన క్యాడర్ మరి తన కోసం ఎందుకు పనిచేయాలి? నేరుగా చంద్రబాబు గారి కోసమో లోకేష్ గారి కోసమో పనిచేయచ్చు కదా. వాళ్ళ ప్రశ్న కూడా అదే, లేకుంటే ఈయన టీడీపీతో కలిసి లేకుండా వైసీపీని అధికారంలోకి రానివ్వడం అంటే ఇంపాసిబుల్. రానియ్యను అని అంటే 40% పైన ఓటు బ్యాంకు ఉన్న వైసీపీ ఎక్కడ, 6-7%కి మించి ఓటు బ్యాంకు లేని వీళ్ళు ఎక్కడ? పోనీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, అది ఇది పెరిగిందంటే 10% వరకు వచ్చేటది వీళ్ళ ఓటు బ్యాంకు, అంతకుమించి impossible. And TDP, YCP, Janasena ఇండివిజువల్గా పోటీ చేస్తే 10% ఓటు బ్యాంక్ కూడా వీళ్ళకి అసలు సాధ్యమయ్యే పని కాదేమో. మరి నెక్స్ట్ 10-15 ఏళ్ళు చంద్రబాబు గారిని మోస్తాము అని అంటే, టీడీపీనే మోస్తాము అని అంటే, మరి ఆ జెండాలు మేము కూడా మోయాలా అని జనసేన పార్టీ వాళ్ళైతే సూటిగానే ప్రశ్నిస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళ అధ్యక్షుల వారి మీద అయితే తీవ్ర వ్యతిరేకత అయితే ప్రదర్శిస్తూ ఉన్నారు.